Hi friends, welcome to our channel. Anju running రేస్లో దెబ్బ తగిలి కింద పడిపోతుంది, లెగలేకపోతుంది, ఇక అవుట్ అయిపోతుందేమో అని చెప్పి అమ్ము, ఆనంద్, ఆకాష్ చాలా కంగారు పడుతూ ఉంటారు. అంజు లెగంజు అని చెప్పి అరుస్తూ ఉంటారు. వెనకాతల నుంచి అరు కూడా అంజు లెగంజు అని చెప్పి అరుస్తూ ఉంటుంది. ఇక ఇంతలో మిస్ అమ్మ అక్కడికి వస్తుంది. అంజు అని గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఇక ఆ అరుపుకి అంజు పైకి లెగుస్తుంది. అంజు లెగంజు, you can do it, లేకు అని చాలా ఎంకరేజ్ చేస్తూ ఉంటుంది. అరు అది చూసి చాలా సంబరపడుతూ ఉంటుంది. ఇక్కడ అమ్ము కూడా మిస్సమ్మ నువ్వు వచ్చేసావా అంటూ సంతోషపడుతూ ఉంటుంది. ఇక అంజుని చాలా ఎంకరేజ్ చేస్తుంది. ఇక అంజు పైకి లెగిసి పరిగెడుతూ ఉంటుంది. అక్కడ ఉన్న బంటి, ప్రిన్సిపల్ ఇద్దరు కూడా కంగారు పడిపోతూ ఉంటారు. అంజు లెగటం చూసి షాక్ అయిపోతారు. అంజు ఇక పరిగెత్తుకుంటూ అందరినీ దాటుకొని ముందలకి వెళ్తుంది. కమాన్ అంజు కమాన్ అని చెప్పి మిస్సమ్మ అరుస్తూ ఉంటుంది. ఇక అంజు అందరినీ దాటుకొని టార్గెట్ని రీచ్ అవుతుంది. రన్నింగ్ రేస్లో ఫస్ట్ వస్తుంది. ఇక అమ్ము, ఆనంద్, ఆకాష్, మిస్సమ్మ, అరు అందరూ చాలా సంతోషపడుతూ ఉంటారు. మిస్సమ్మ అయితే అంజుని చూసి చాలా మురిసిపోతూ ఉంటుంది. అమ్ము, ఆనంద్, ఆకాష్ ముగ్గురు కూడా అంజుని పైకెత్తి తెగ సంబరం చేస్తూ ఉంటారు. ఇక వాళ్ళ నలుగురు అలా పక్కకి వెళ్ళిపోతారు. చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. వెనకాతలే మిస్సమ్మ కూడా వాళ్ళ దగ్గరికి వెళ్తూ ఉంటుంది. ఇక ఇక్కడ మనోహరి తన గదిలోకి వెళ్ళి, ఛ ఏమీ చెయ్యలేకపోతున్నాను, అమర్కి మిస్సమ్మ ఎవరు అనేది నిజం తెలియకుండా నేను ఆపలేకపోయాను, ఏం చేయాలి ఇప్పుడు? మిస్సమ్మ మీద ఉన్న అభిమానం బాధ్యతగా అమర్కి మారిపోతుంది. ఇక తర్వాత బంధం బలపడిపోతుంది. ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉంటుంది. ఒక్కో సమస్యని దాటుకుంటూ తెలివిగా ముందలకి వెళ్ళాలి, ఎలాగైనా అమర్ని చేరుకోవాలి అని ఆలోచిస్తూ ఉంటుంది. ఏం చేయాలని ఆలోచిస్తూ అలా కూర్చొని ఉంటుంది. ఇంతలో తన ఫోన్కి ఒక వీడియో వస్తుంది. అది ఏంటా అని ఓపెన్ చేసి చూస్తుంది. అందులో ఒకప్పుడు ఫుడ్లో కలిపిన విషం మనోహరి చేస్తున్న పని అప్పుడు వీడియో తీసి పంపిస్తాడు అతను. అది చూసి షాక్ అయిపోతుంది. ముందు ఈ సమస్య ఉంది కదా అని చెప్పి భయపడుతూ ఉంటుంది. ఈ సమస్యని నేను దాటుకోవాలి ముందు అని చెప్పి ఆ వచ్చిన నెంబర్ నుంచి కాల్ చేస్తుంది. కానీ కాల్ కలవదు. ఛ, ఇది ప్రైవేట్ నెంబర్ కదా, ఎవడు వీడసలా అని ఏం చేయాలని ఆలోచించి వాయిస్ మెసేజ్ పెడుతుంది. నేను ఫోన్ చేస్తే నీకు కలవదని నాకు తెలుసు, నీతో అర్జెంటుగా మాట్లాడాలి, నువ్వే నాకు కాల్ చేయి అని చెప్పి వాయిస్ మెసేజ్ పెడుతుంది. ఇక ఒక ఫైవ్ మినిట్స్లో ఆ ప్రైవేట్ నెంబర్ నుంచి ఫోన్ వస్తుంది.
ఎవరు నువ్వు అని చెప్పి మనోహరి అడుగుతూ ఉంటుంది. ఏంటి మనోహరి, అప్పుడే మర్చిపోయావా నన్ను? యాభై వేలు అడిగాను కదా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ముందు నువ్వు ఎవరో చెప్పు అని చెప్పి మనోహరి అరుస్తూ ఉంటుంది. ఏంటి మనోహరి మర్చిపోయావా? ముందు ఆ యాభై వేలు ఫిక్స్ చేయి, లేదంటే ఈ వీడియోని అమర్కి పంపిస్తాను, అప్పుడు ఏం చేయాలో నీకు తెలుస్తుంది అని బెదిరిస్తూ ఉంటాడు. ఏయ్, ముందు నాకు నువ్వు ఎవరనేది తెలియాలి, ఈ మనోహరితో పెట్టుకుంటున్నాం అది అంత మంచిది కాదు అని చెప్పి బెదిరిస్తూ ఉంటుంది మనోహరి. ఎందుకు తెలియదు నీ గురించి? నీ ప్రాణ స్నేహితురాల్ని నువ్వు చంపేశావు. అమర్కి ఈ విషయం తెలిసిందనుకో ఊరుకుంటాడా? ఇప్పుడు పిల్లల ప్రాణాలు కూడా తీయాలని చూస్తున్నావు. ఆ విషయం తెలిస్తే అమర్ నిన్ను చంపకుండా ఊరుకుంటాడా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఇక మను షాక్ అయిపోతుంది. అవన్నీ నీకెలా తెలుసు, అసలు ఎవరు నువ్వు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అవన్నీ నీకు అనవసరం, ముందు యాభై వేలు రెడీ చేయి, నాకు అవి డబ్బులు ఎలాగైనా తీసుకురా, నీకు ఒక గంట టైం ఇస్తున్నా అని బెదిరిస్తూ ఉంటాడు. వేరే వాళ్ళతో పంపించమని అతను చెప్తూ ఉంటాడు. మన మధ్యన మూడో మనిషి ఎందుకు, ఎక్కడికి తీసుకురావాలో చెప్పు, నువ్వు ఆ వీడియోని అమర్కి పంపించొద్దు, నేనే నీకు తీసుకొచ్చి ఇస్తాను ఆ డబ్బులు అని చెప్తూ ఉంటుంది. సరే నువ్వు రెడీ చేసుకో డబ్బులు, ముందు నేను గంటలో ఫోన్ చేస్తాను, అప్పుడు నువ్వు ఎక్కడికి తీసుకురావాలనేది చెప్తాను అని ఫోన్ పెట్టేస్తాడు. ఇక మనోహరి భయపడుతూ ఉంటుంది. ముందు ఈ సమస్య తీర్చుకోవాలి, అసలు ఎవడు వీడు? బాబ్జీ కాదు, గోరా కాదు, ఇక ఇంట్లో ఉన్న రాతోడు కూడా కాదు, ఎవరయ్యి ఉంటారు? ఇంత ధైర్యంగా ఇంటికి వచ్చి వీడియో తీసే అంత ధైర్యం ఎవరికి ఉంటుంది? అసలు ఎవడు వీడు అని భయపడుతూ ఆలోచిస్తూ ఉంటుంది. ముందు ఎలాగైనా డబ్బు తీసుకెళ్ళాలి, అప్పుడు వాడు ఎవడో కనిపెట్టాలి అని మనోహరి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అక్కడ అంజు చాలా లెవెల్ ఫోజు కొడుతూ ఉంటుంది గెలిచిందని. అక్కడ అమ్ముతో సేవలు చేయించుకుంటూ ఉంటుంది. వాటర్ బాటిల్లో వాటర్తో అలా ఫేస్ వాష్ చేసుకుంటూ ఉంటుంది. ఆనందిని టవల్ అడుగుతుంది. ఇటు ఆకాష్ తోటి బ్రదర్ ఇసురు గాలి రావట్లేదు అని విసును కర్రిస్తుంది. అలా లెవెల్ కొడుతూ ఉంటుంది. అరు అది చూసి మురిసిపోతూ ఉంటుంది. ఒక్క గేమ్ గెలిచినందుకు ఎంత లెవెల్ కొడుతున్నావే నువ్వు అని చెప్పి అమ్ము అడుగుతూ ఉంటుంది. That is Anju, చూసారా, నేను గెలిచేశాను, నా అంత తెలివి మైండ్ మీకు లేదు, తర్వాత ఇక మీరే గెలవాలి, డాడ్ దగ్గర నేను చక్కగా గెలిచేశాను, ఇక మీరేం చేస్తారు, ఏమైనా టిప్స్ కావాలంటే నన్ను అడగండి అని ఫోజులు కొడుతూ ఉంటుంది. ఇక మిస్ అమ్మ వస్తుంది వెనకాతల. ఏంటి అంజు పాప ఏం చేస్తున్నావు అని అడుగుతూ ఉంటుంది. చూడు అమ్మ, నువ్వు కూడా నెక్స్ట్ గెలవాలి, లేకపోతే స్కూల్లో నా ఇమేజ్ డ్యామేజ్ అవుతుంది అని అంజు చెప్తూ ఉంటుంది. ఇంతలో మిస్ అమ్మ వచ్చి, అయ్యో అంజు, నీకు అసలు ఇమేజ్ ఉంటేనే కదా డ్యామేజ్ అవ్వటానికి అని పంచులు వేస్తూ ఉంటుంది. అమ్ము ఆనంద్ ఆకాష్ నవ్వుతూ ఉంటారు. ఇక అంజు అంటుంది, చూడు మిస్ అమ్మ, నువ్వు అలా అంటే అస్సలు ఊరుకోను, ఎందుకంటే నేనంత మంచిదాన్ని కాదు అని చెప్తూ ఉంటుంది అంజు. అయ్యో అంజు పాప, ఆ విషయం నువ్వు ఇప్పుడు రియలైజ్ అయ్యావా, మాకెప్పుడో తెలుసు అని అంటుంది. పంచులు అలా వేస్తూనే ఉంటుంది. ఇక అందరూ నవ్వుతూ ఉంటారు. చూడండి బ్రదర్, నెక్స్ట్ నీ చెస్ గేమ్ ఉంది కదా, నువ్వు గెలవాలి, ఏమైనా టిప్స్ కావాలి అంటే నన్ను అడుగు, అడుక్కో పాడేస్తాను అని లెవెల్ కొడుతూ ఉంటుంది. ఏంటి ఓడిపోవటానికేనా అని మళ్ళీ పంచులు వేస్తూ ఉంటుంది మిస్ అమ్మ. అలా నవ్వుకుంటూ ఉంటారు. ఇక తర్వాత వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక నెక్స్ట్ గేమ్ ఆడటానికి రెడీ అవుతూ ఉంటారు. ఇక అలా వెళ్తూ ఉండంగా పిల్లలు ముందు వెళ్తూ ఉంటారు. మిస్ అమ్మ వెనకాతల నడుస్తూ ఉంటుంది. అక్కడికి అమర్ మొత్తం బ్యాచ్తో సహా అక్కడికి వస్తూ ఉంటాడు. అందరికీ ఆర్డర్ వేస్తాడు. అమర్ స్కూల్స్ అన్నీ కూడా చెక్ చేయాలి, ఏదైనా అడిగితే రెగ్యులర్ చెక్ అని చెప్పండి అంతే, మీరు ప్రతి అడుగు అడుగు మొత్తం చెక్ చేయాలని వాళ్ళకి ఆర్డర్ వేస్తాడు. రాథోడ్ చెప్తూ ఉంటారు, ఎందుకు సార్ అందరికీ మనం నిజం చెప్పేస్తే వాళ్ళు ఎలర్ట్ అవుతారు కదా, జాగ్రత్త పడతారు కదా అని అనటంతో జాగ్రత్త పడటంతో పాటు భయపడతారు, ప్యానిక్ అవుతారు. అలా అవ్వకుండా ఉండాలి అంటే మనమే కనిపెట్టాలి, అందుకనే అని చెప్పడంతో అందరూ కలిసి ఇక స్కూల్కి వెళ్తారు. అక్కడ మిగతా వాళ్ళందరూ లోపలికి చెక్ చేయటానికి స్కూల్ లోపలికి వెళ్తారు. ఇక్కడ అమర్ ప్రిన్సిపల్తో మాట్లాడుతూ ఉంటాడు. ఇదంతా రెగ్యులర్ చెకప్ అంతే అని చెప్పడంతో ఇక లోపలికి వెళ్తూ ఉండగా మిస్ అమ్మకి అమర్ వచ్చినట్టుగా అనిపిస్తుంది. తన గుండె కొట్టుకుంటూ ఉంటుంది. అమర్ వచ్చాడని తన మనసుకు తెలుస్తుంది. ఏమైంది మిస్ అమ్మ, రా అని చెప్పి అమ్ము పిలుస్తూ ఉంటుంది. మీ డాడ్ వచ్చారు అని చెప్పటంతో అంజు వచ్చి, పగటి కళ్ళలు కంటున్నావా, డాడ్కి రావటం కుదరదని చెప్పారు కదా అని అనటంతో, లేదు మీ డాడ్ వచ్చారు అని చెప్పి వెళ్ళి స్కూల్ అంతా వెతుకుతుంది. అక్కడ నిజంగానే అమర్ రాథోడ్ కనిపిస్తారు. అది చూసి మిస్సమ్మ ఆశ్చర్యపోతుంది. అలా ఏమండి అంటూ వెళ్తుంది అమర్ దగ్గరికి. ఇక పిల్లలు కూడా వెళ్ళి అమర్ని హత్తుకుంటారు.
మీరు పని మీద వచ్చారా డాడ్, మాకోసమే వచ్చారా అని అడుగుతూ ఉంటారు. లేదు పిల్లలు, పని మీద వచ్చాను వర్క్ విషయంలో అని చెప్పడంతో పిల్లలు కొంచెం అప్సెట్ అవుతారు. వర్క్ విషయంలో వచ్చినా మీకు కలిసి మిమ్మల్ని ఎంకరేజ్ చేసి గెలవమని చెప్పడానికే వచ్చారని మిస్ అమ్మ కవర్ చేస్తూ ఉంటుంది. డాడ్, నెక్స్ట్ నాదే చెస్ గేమ్ ఉంది, మీరు చూస్తారా అని చెప్పి ఆనంద్ ఎంతో ఆశగా అడుగుతూ ఉంటాడు. లేదు, నాకు కొంచెం వర్క్ ఉందని చెప్పి అమర్ వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక వెనకాతలే మిస్ అమ్మ అమర్ కోసం పరిగెత్తుకుంటూ వెళ్తుంది. ఏమండి అంటూ పిలుస్తూ ఉంటుంది. ఏంటి మిస్ అమ్మ, ఎందుకు ఇలా పరిగెత్తుకుంటూ వచ్చావు అని అడుగుతూ.